ఇది మాదక ద్రవ్య వ్యతిరేక దినం, అది చాలా ఇంపార్టెంట్ మనకు. ఎందుకంటే ఆ, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశం మేరకు మనకు ఈ ఆ, మిషన్ పరివర్తన భాగంగా రాష్ట్ర ఈ మాదక ద్రవ్య ఆ, రహిత చేయాలి. దాంతోపాటు సేమ్ మనకు డిస్ట్రిక్ట్ లెవెల్లో ప్లస్ మొత్తం సమాజ్ ఇది ఆ, మాదక ద్రవ్య రహిత చే- చేయడానికి మనం మనకు టార్గెట్ ఉంది. దాని భాగంగా లాస్ట్ ఫోర్ మంత్స్ నుంచి మనం అందరూ కష్టపడుతున్నాము. ఈ ఈ బ- చాలా పెద్ద మినేస్ ఇది. మెయిన్లీ మనం ఇది రిమూ ఎలిమినేట్ చేయాలంటే రెండు స్ట్రాటజీ ఉంటాయి. ఒకటి demand reduction, second supply reduction. So supply reduction కోసం మనం ఆల్రెడీ మన ఏరియాలో ఎక్కడెక్కడ నుంచి ఆ, ఈ ఎండి డ్రై గాంజా వస్తుంది అది ఆల్రెడీ లిస్ట్ అవుట్ చేసినాం. హాట్స్పాట్ కూడా లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. ఆ, చా- చాలాసారి మనం ఈ మన ఏరియాలో వెహికల్ చెకింగ్ తో పాటు ట్రైన్ చెకింగ్లో ఆల్మోస్ట్ వందల కేజీ మనం అది సీజ్ కూడా చ- చేయడం జరిగింది. బట్ సప్లై రిడక్ రిడక్షన్ చేసి ఈ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది అట్లా లేదు. సో డిమాండ్ కూడా మనం తగ్గించాలి. డిమాండ్ కంప్లీట్ ఎలిమినేట్ చేయడానికి ఈ అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్. సో అవేర్నెస్ అవేర్నెస్ కలపాలి అంటే ప- పోలీస్తో పాటు ఈ మొత్తం సొసైటీలో ప్రతి ఒక్కరూ ఈ ఒక అంబాసిడర్ లాగా, ఒక సోల్జర్ లాగా ఈ రోల్ ప్లే చేయాలి. ప్రతి గ్రామంలో మ- ఒక తీర్మానం చేసి ఆ, ఆ గ్రామం ఈ మాదక ద్రవ్య రహిత చే- చేయడానికి మనం ఆ, ముందుకు రా- వచ్చి ఈ అట్లా తీర్మానం చేసి ఇది ఆ ఏరియాలో ఇట్లాంటి ఆ, ఎవరు ఉంటే మనం రీహాబిలిటేషన్ కోసం కూడా అది హెల్ప్ చేద్దాం. బట్ ప్రతి ఒక్కరూ ఈ మిషన్ పరివర్తనలో పార్టిసిపేట్ చేసి ఈ మన <clears throat> district, మన సమాజం ప్లస్ మన రాష్ట్ర ఈ మాదక ద్రవ్య రహిత చే- చేయడానికి మనం ఆ, ప్రయత్నం చేయాలి. Thank you.